Hello friends, welcome to తెలుగింటి కోడలు వ్లాగ్స్. ఇప్పటి వరకు కూడా నా ఛానల్ని ఎంతగానో అభిమానించి ఆదరిస్తున్నందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎవరైనా కూడా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, డైలీ వ్లాగ్లోకి అయితే ఎంటర్ అయిపోదాము. తిరుపతిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర జూలాజికల్ పార్క్ వ్లాగ్ అనమాట ఇది. దైవ దర్శనం అయిన తర్వాత మేము దానికైతే విజిట్ చేయడం జరిగింది. అలాగే తిరుమల దైవ దర్శనం తర్వాత విజిట్ చేయాల్సిన 6 ప్లేసెస్ గురించి కూడా ఇంతకుముందు నేను ఒక వీడియో చేశాను. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఎవరైనా చూడాలి అనుకుంటే కనుక ఆ వీడియోని చూసేయండి. సో ఇక తిరుమలలో మేము వెళ్ళినప్పుడైతే ఫుల్ బాగా రద్దీగా ఉందండి. ఇంతకుముందు కూడా చెప్పాను. ఇంత క్రౌడ్ని దాటుకుని అయితే స్వామివారి దర్శనం చాలా సక్సెస్ఫుల్గా అయితే జరిగింది. ఎందుకంటారా, చాలామంది కాలినడకన వచ్చి ఫ్రీ దర్శనం కోసం వచ్చిన భక్తులకి మండుటెండలో 24 గంటలు దర్శనం టైం పడుతుంది అనగా ఆ క్యూ లైన్లో వేచి ఉండలేక చాలామంది అయితే వెనక్కి వెళ్ళిపోయారన్నమాట మేము వెళ్ళిన మూమెంట్లో. కానీ మాకు మాత్రం దైవ దర్శనం అసలు చాలా అంటే చాలా బాగా ఎక్సలెంట్గా జరిగింది. ఆ జరిగిన తర్వాత కొన్ని విజిట్ ప్లేసెస్ చూసేసుకొని ఇలా కిందకు వచ్చేస్తున్నాం అన్నమాట. చూడండి, కిందకి దిగేటప్పుడు ఆంజనేయ స్వామి వారి టెంపుల్ కదా ఇది, చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ని కూడా ఒకసారి దర్శనం చేసుకొని జూలాజికల్ పార్క్లోకి అయితే ఎంటర్ అయిపోయామన్నమాట. చూడండి, జూలాజికల్ పార్క్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. తెలియని వారి కోసం, తిరుపతిలో ఉన్న వారికి అయితే ఇది ప్రతిరోజు చూస్తూనే ఉంటారు. సో తెలియని వారి కోసం అన్నమాట. ప్రతి మంగళవారం జూ పార్క్కి హాలిడే అనమాట. సో వెళ్ళాలి అనుకున్న వాళ్ళు మాత్రం ట్యూస్డే ప్లాన్ చేసుకోవద్దు. ఎంట్రన్స్లో అయితే అందంగా ఇలా తీర్చిదిద్దారు. లోపలికి వెళ్ళిపోయాము. ఇది ticket counter friends. Ticket rates అనేది అడల్ట్స్కి ఒక రేటు, పిల్లలకు ఒక రేటుగా ఉంటాయి. సో లోపలికి వెళ్ళిన తర్వాత నేను కొంచెం ఎక్స్పీరియన్స్తో అయితే చెప్తున్నాను, ఇక్కడ ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అవి మీరైతే చేయకండి. మేమైతే స్కూటర్ రెంట్ తీసుకున్నాము. ఇక్కడ స్కూటర్ రెంట్ వచ్చేసి జూ మొత్తం తిరగడానికి పర్ అవర్ 200 అయితే ఛార్జ్ చేస్తున్నారు. సో మేము స్కూటీ తీసుకొని అలా వెళ్ళిన తర్వాత అనిపించింది అనవసరంగా స్కూటీ రెంట్కి తీసుకున్నాం అనిపించి, ఎందుకంటే అక్కడ సఫారీలు అయితే ఉన్నాయి. సో మేము తిరుపతి ఎన్నిసార్లు వచ్చినా సరే జూ పార్క్కి అయితే ఇదే ఫస్ట్ టైం విజిట్ చేయడం. సో మాకెవరూ కూడా ఇలా చెప్పలేదన్నమాట. స్కూటీ తీసుకున్నందుకు నేనైతే చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఆ స్కూటీ రెంట్కి ఇంకొంచెం అమౌంట్ కనుక పెట్టుకుని ఉంటే కనుక మనకి జీప్ సఫారీ దొరికేది. అన్ని ప్లేసెస్ కూడా ఈవెన్ లయన్స్ సఫారీ అనమాట, అది కూడా కవర్ చేసేవాళ్ళం. సో మేమైతే ఇక్కడ లయన్ సఫారీ అన్నది నేను కవర్ చేయలేకపోయాను ఫ్రెండ్స్. సో ఫస్ట్ టైం కానీ జూకి వెళ్ళాలి తిరుపతిలో అనుకునే వాళ్ళు మాత్రం స్కూటీని మాత్రం తొందరపడి తీసుకోవద్దు. దానికన్నా ఇంకా సైకిల్ తీసుకోవడం చాలా బెస్ట్. సైకిల్ అయితే పర్ అవర్ వచ్చేసి 20 రూపీసే. దాన్ని అయితే ఫాలో అయిపోండి. నేను చెప్పిన సలహా అయితే చాలా యూస్ఫుల్ అనమాట. సో స్కూటీ మీద మేము డ్రైవ్ చేసుకుంటూ ఒక్కొక్కటి చూస్తున్నాము. మొత్తం ఒక అడవిలాగా తలపిస్తుంది అనమాట ఇది. మెయిన్ ఏంటంటే ఫ్రెండ్స్, ఎక్కువగా ఉండేది ఏంటంటే ఇక్కడ పీకాక్స్, బర్డ్స్, మనకి లేళ్ళు, దుప్పులు ఇవి అయితే లెక్కలేనన్ని దొరుకుతాయి, లెక్కలేనన్ని కనిపిస్తాయి. షూటింగ్ స్పాట్స్ కూడా బాగా ఉంటాయి అన్నమాట. సో ఎక్కువగా జూ మొత్తంలో నాకు కనిపించింది ఏంటి అని అంటే ఇవే.
నా షూటింగ్ టైం అంతా కూడా ఈ లేళ్ళు, దుప్పులు, జింకల్ని షూట్ చేయడమే సరిపోయిందండి. అయితే ఒక విషయం, చిన్నపిల్లల్ని తీసుకొస్తే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు. అలా వాటిని చూసుకుంటూ మేము బర్డ్ సెక్షన్స్కి అయితే వచ్చేసాము. ఇదిగోండి ఇక్కడైతే పీకాక్స్ అండి, లెక్కలేనన్ని పీకాక్స్ ఉన్నాయి. వైట్ పీకాక్ని చూడడం అయితే ఫస్ట్ టైము. ఇలా పీకాక్స్ కొంచెం తెలుసు అన్న వాళ్ళకి అంత థ్రిల్ అనిపించదు, కానీ ఫస్ట్ టైం చూడాలి అనుకున్న వాళ్ళకి మాత్రం ఇది నిజంగానే థ్రిల్ అండ్ స్పెషల్ అనమాట. ఎందుకంటే లెక్కలేనన్ని పీకాక్స్ని మాత్రం అక్కడ పెట్టారు. ఒక్కొక్క బోన్స్లో ఒక్కొక్క టైప్ ఆఫ్ పీకాక్. అలా వాటిని చూసుకుంటూ ముందుకు వెళ్తుంటే ఒక పీకాక్ అయితే మేము వెళ్ళే టైంకి పురివిప్పి నాట్యం చేస్తుందన్నమాట. So it is the best thing for us, ఎందుకంటే పురివిప్పి నాట్యం చేయడం అనేది ఫస్ట్ టైం కాబట్టి. అయితే చూస్తున్నంతసేపు అయితే నాకు ఒకటే అనిపించింది, ఎందుకంటే మనం పెద్దవాళ్ళం కాబట్టి అంత ఎంజాయ్ చేయలేకపోవచ్చు, పిల్లల్ని తీసుకొస్తే కనుక బాగుండేది, వాళ్ళైతే చూసి కాస్త ఎంజాయ్ చేస్తారు అనిపించింది. ఇదిగోండి నేను అనుకున్న పురివిప్పిన నెమలి కనపడనే కనపడింది అనమాట. దాన్ని అయితే కొంచెం వీడియో షూట్ చేసుకున్నాను, ఎందుకంటే ఇది చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం కదా, ఇంతకుముందు అయితే చూడలేదు. సో ఇక్కడ కొంచెం మూమెంట్ బాగుందనమాట, ఎంజాయ్ చేయాలనిపించింది దాన్ని చూస్తూ, ఎందుకంటే ఆ కలర్ కాంబినేషన్ కానీ అది చేసే విధానం కానీ బాగా అందరినీ ఆకట్టుకుందనమాట. సో అదండి పీకాక్ సెక్షన్ అయితే అయిపోయింది. అలా వాటిని చూసుకుంటూ మళ్ళీ స్కూటీ పైన రైడ్ అయితే స్టార్ట్ చేసాము. నిదానంగా వస్తున్నాం అన్నమాట. ఇలా బర్డ్స్లో అయితే అన్నీ ఎక్కువ జాతులు ఏమీ లేవు, మనకు తెలిసిన రకాలే పెట్టారు. అంటే లైక్ పీకాక్స్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అండ్ రామచిలుకల్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనమాట. అలాంటి వాటిని ఇక్కడ పెట్టడం జరిగింది, వాటిని మెయింటైన్ చేస్తున్నారు. సో మనకి దొరికిందే మహాభాగ్యం అనుకోవాలి కదా. సో ఈ నెమళ్ళు వీటిని అన్నింటినీ కూడా చూసేసి కొంచెం వీడియో అయితే తీసుకొని ఇంకా ముందు ఏముంటాయా అని చెప్పి ముందుకు వెళ్తున్నాం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా రకరకాల పక్షి జాతులు. అలా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అదిగోండి లేళ్ల గుంపు అయితే కనిపించింది. రకరకాల డీర్స్ అనమాట. వాటిల్లో కృష్ణ జింకలు, దుప్పులు, అలాగే లేళ్ళు ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటిని చూస్తే అయితే కొంచెం ఎంజాయ్ చేయొచ్చు అనిపించింది అనమాట ఆ గుంపులు. కాకపోతే ఏంటంటే వాటి దగ్గరికి వెళ్ళగానే అవి కొంచెం బెదిరిపోతున్నాయి, బెదిరిపోయి దూరంగా వెళ్ళిపోతున్నాయి. ఇంతకుముందు మేము కాలినడక నడిచేటప్పుడైతే ఒక స్పాట్లో వచ్చేసి లేళ్ళు, జింకలు చాలా ఉండేయండి. గ్రిల్స్లో అలా పెట్టేవారు. వాటికి అరటిపళ్ళు అవన్నీ కూడా మేము తినిపించేవాళ్ళం అనమాట. అక్కడ ఫ్రూట్స్ తీసుకొని అక్కడైతే బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. మనం తిరుపతి మెట్లు ఎక్కుతున్నప్పుడు వచ్చే స్పాట్ చాలామందికి తెలుసు అనుకుంటున్నాను. బట్ ఇక్కడైతే నాకు అంత థ్రిల్లింగ్ అనిపించలేదు. సో ఓవరాల్గా డల్గా చెప్తున్నానేమో అనిపిస్తుంది కదా మీకు. అవునండి, ఎందుకంటే అంత ఎక్కువ ఎంజాయ్మెంట్ అయితే లేదు నేను జూకి వచ్చిన తర్వాత. ఎందుకంటే అన్నీ తెలిసిన జంతువులను పక్షులు కనపడుతున్నాయి. సో వెరైటీస్ ఏమీ కనపడలేదు. ఈ లేళ్ళు, దుప్పులు, జింకలు కూడా ఆల్రెడీ చూసున్నవే కాబట్టి అంత ఎంజాయ్మెంట్ ఏమీ అనిపించలేదు. నేనైతే మెయిన్ పులులు, సింహాలు, మనకి తెలియని ఆ కొండచిలువ జాతులు ఇలాంటివి చూద్దామని చెప్పి వచ్చాను.
చూడండి, అలా రైడ్ చేస్తూ ఉన్నామన్నమాట ఎక్కువగా. సో ఎంటర్ అయిపోయింది బాహుబలి దున్న, ఎంటర్ the dragon అన్నట్లు. అదిగోండి చూసారా, ఆ డిజైన్ చూస్తేనే నాకు అర్థమైపోయింది బాహుబలిలో దున్నని డిజైన్ చేసింది దీన్ని చూసే డిజైన్ చేశారేమో అని. అలాగే ఉంది బలిష్టంగా అనమాట. ఇక్కడ అన్నీ కూడా అవే అడవి దున్నలు తిరుగుతూ ఉన్నాయన్నమాట. అంటే ఒక్కొక్క టైప్ ఆఫ్ యానిమల్ ఒక్కొక్క బ్యాచ్ని క్రియేట్ చేసుకుని గుంపులు గుంపులుగా తిరుగుతున్నాయి అన్నమాట. ఇది అయిపోయిన తర్వాత ఇక మేము ఇక్కడికి వచ్చేసామండి, ఇంకో బర్డ్ సెక్షన్కి వచ్చేసాము. ఇదిగోండి మీరు చూస్తున్నదైతే ఇది అడవి ఉడత. ఈ అడవి ఉడత అసలు చాలా మందికి పరిచయం అనమాట. ఈవెన్ మనం తిరుమలలో ఉన్నప్పుడు కూడా బోల్డన్ని అడవి ఉడతలు కనబడుతూనే ఉంటాయి. ఏమైనా వేస్తే అవి తింటూనే ఉంటాయి, మచ్చిక అయిపోతాయి, దగ్గరికి కూడా వస్తాయి. సో దీన్ని వీడియో తీస్తుంటే మా అందరి వైపు కూడా నేను వస్తాను నేను వస్తానంటూ రకరకాల పోజులు అయితే ఇస్తుంది. చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఇది మాత్రం నాకు బాగా నచ్చిందండి. ఈ అడవి ఉడతల్ని కొంతమంది అయితే పెంచుకుంటారు కూడానంట ఇంట్లో. సో ఇది కూడా ఫ్రెండ్లీ గోయింగ్గానే ఉంది ఈ అడవి ఉడత. దీన్ని చూస్తున్నప్పుడైతే పిల్లలు బాగా కేరింతలు కొట్టారు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేశారనమాట. దానికి ఈవెన్ ఏదో ఒకటి తినిపించాలని అయితే చూశారు. సో అదిగోండి చూడండి, ఇంకా ఇంకా కెమెరాలో మేము వీడియో తీస్తున్నామని చెప్పి ఇంకా ఫోజులు ఇస్తూ ఇంకా నా విశ్వరూపం చూడండి అని చెప్పి ముందుకొచ్చి మరీ అది ఆడుకుంటుందన్నమాట. సో ఇలా కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ బర్డ్ సెక్షన్కి అయితే వచ్చేసాము. ఇవన్నీ రకరకాల మైనాస్ అండి. మైనాస్లో నంబర్ ఆఫ్ వెరైటీస్, అంటే చిలుక జాతికి చెందినవి ఇవన్నీ. వీటన్నిటికీ నాకు తెలిసిన విషయం ఏంటి అని అంటే వీటన్నిటి లైఫ్ స్పాన్ 20 ఇయర్స్ దాకా ఉంటుందట. అంటే ఆల్మోస్ట్ 20 ఇయర్స్ వరకు ఇవి బ్రతుకుతాయట. నాకు అక్కడ నోటీస్ బోర్డులో చదివితే కానీ నాకు అర్థం అవ్వలేదు. కానీ ఎన్ని వెరైటీస్ చిలుకలు అంటే లవ్ బర్డ్స్ దగ్గర నుంచి చిన్న చిలుకల వరకు చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. వాటి ఐడెంటిటీని బట్టి, వాటి రూపాన్ని బట్టి వాటికి ఒక్కొక్క నేమ్ అయితే పెట్టడం జరిగింది. అలాగే ఆ జాతికి సంబంధించినటువంటి లైఫ్ స్పాను, ఇంకా వాటి ఆహారపు అలవాట్లు, వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా చిన్న చిన్న నోటీస్ బోర్డులో అయితే పొందుపరిచారు. అవన్నీ చూసి మనం కొంచెం వాటి గురించి నాలెడ్జ్ని అయితే గెయిన్ చేసుకోవచ్చు అన్నమాట. చిన్నపిల్లలకి ఇది కూడా బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నంతసేపు కూడా ఆ చిలుకలు చేసే కిలకిల రావాలన్నమాట. మన మనసుకి ఎంతో ఆహ్లాదకరంగా ఒక మంచి ప్లెజెంట్ వాతావరణంలోకి వెళ్తున్నామా అన్నట్లుగా బాగుంటుంది. ఇదిగోండి కొన్ని కొన్ని డీటెయిల్స్ అలా నచ్చినవైతే నేను కొన్ని ఫోటో తీసుకున్నాను అనమాట. అలా చూడండి ఫ్రెండ్స్, ఎన్ని నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయో చిలుకల్లో. మనం ఈవెన్ సర్కస్లో చూస్తాం కదా, అలాంటి మైనాస్ కూడా ఇక్కడ ఉన్నాయి.
నాతో పాటు మీరు కూడా ఒక లుక్ వేసేయండి ఫ్రెండ్స్, వీటన్నిటిని చూసేయండి. చూడండి, ఎక్కువ సర్కస్లో కనపడేది ఈ టైప్ ఆఫ్ చిలుకలే, వీటినే తీసుకొస్తారు.
సూర్యకాంతి చిలుక అంట, అలాగే ఉంది సూర్యకాంతి లాగా ఉంది. బో
సూర్యకాంతి చిలుకట దానికి పేరు పెట్టారు. కరెక్ట్గానే ఉంది, ఎందుకంటే మనకి వీడియోలో అంత ఇదిగా కనపడట్లేదు, కానీ బయట మాత్రం అసలు it is looking very bright అనమాట.
సూర్యకాంతి చిలుక.
ఇంకొంచెం జూని ఎక్కువగా మెయింటైన్ చేస్తే బాగుండు అనిపించింది. లేదంటే మేమే తక్కువ ప్లేసెస్ చూసామా అన్నది నాకు అర్థం కాలేదన్నమాట. ఒక్కొక్క యానిమల్ స్పాట్కి కానీ లేదా బర్డ్ స్పాట్కి కానీ వెళ్ళాలి అని అంటే కొంచెం ఒక 10 మినిట్స్ టైం అయితే స్పెండ్ చేయాల్సి వస్తుంది డ్రైవింగ్లో. సో అది కొంచెం ఇబ్బందికరమైన విషయం. సైకిల్ తీసుకున్న వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేస్తూ బాగా చుట్టేశారండి జూని మొత్తం.
మిట్టు
ఇదిగోండి, ఇవన్నీ కూడా చిలుకల్లో ఉన్న వెరైటీసే అనమాట.
మిట్టు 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 మైనా మైనా మిట్టు మిట్టు మిట్టు.
ఇవన్నీ అలా చూస్తూ ఇంకా చిరుతపులి ఉన్న చోటకైతే వచ్చేసాము. ఏంటా ఇక్కడంతా కంటిన్యూస్గా వాటర్ అలా ఫ్లోటింగ్ అవుతుంది అని చెప్పి చూస్తే, దగ్గరికి వెళ్ళి చూస్తే ఏముందండి, అక్కడ చిరుతపులి. ఆ చిరుతపులికి వాటర్ ఉన్నంతసేపు ఆ చుట్టూనే తిరుగుతుందట అది. సో ఆ చల్లదనానికి అన్నమాట. సో అందుకే అక్కడ వాటర్ని అలా ఫ్లోటింగ్ అయ్యేలాగా చేస్తున్నారు. అక్కడక్కడే అది రౌండ్స్ తిరుగుతుందన్నమాట. చిరుతపులిని చూడడం అయితే ఫస్ట్ టైం, కానీ అదైతే బక్క చిక్కుంది ఫ్రెండ్స్. తర్వాత బెంగాల్ టైగర్ అనమాట. ఇదిగోండి బెంగాల్ టైగర్. నాకు ఈ జూలో నచ్చింది ఏదైనా ఉంది అని అంటే ఈ బెంగాల్ టైగర్ని. ఎందుకంటే నాకు ఈ బెంగాల్ టైగర్ని చూడడం అంటే చాలా ఇష్టము. ఇంతవరకు అసలు చూడలేదు. సో దీనికోసం కనీసం నేను 2 అవర్స్ అయితే వెయిట్ చేశాను. వెయిట్ చేస్తే అప్పుడు వచ్చింది అది. అది వస్తున్నప్పుడు మా ముందున్న వాళ్ళు టైగర్ వచ్చిందని చెప్పి ముందుకు వెళ్తే మేము వెళ్ళి వీడియో తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ సింహాలు ఉన్న ప్లేస్కి వచ్చింది. ఇక్కడికి రాగానే నాకు కొంచెం అనిపించిందండి, ఎందుకంటే సఫారీ కనుక మేము రెంట్కి తీసుకున్నట్లయితే సింహాల దగ్గరికి తీసుకెళ్ళి చూపించేవారట. మేము చాలా మిస్టేక్ చేశాము. మీరు కూడా ఎవరైనా విజిట్ చేసినట్లయితే కనుక స్కూటీ మాత్రం తీసుకోవద్దు ఫ్రెండ్స్, లోపల ఉన్న సఫారీని తీసుకోండి రెంట్కి. దానివల్ల ఏంటంటే సింహాల దగ్గరలోకి వెళ్తారు. నెక్స్ట్ ఇది పైథాన్ స్పాట్ అనమాట. సో ఇక్కడ కూడా కొన్ని వీడియోస్ అయితే తీసేసుకున్నాము. ఆ గ్రిల్స్ ఏమాత్రం మాకు సపోర్ట్ చేయట్లేదు వీడియోస్ తీసుకోవడానికి. ఇదండి, ఈ విధంగా అయితే శ్రీ వెంకటేశ్వర జూలాజికల్ పార్క్ని మేము విజిట్ చేసేసి అక్కడ ఉన్నవి కొన్ని అయితే చూడగలిగామన్నమాట. ఇంకా చాలా మిగిలే ఉంది. నెక్స్ట్ టైం అయితే ఈ మిస్టేక్ చేయమండి, చేయకుండా మొత్తం కవర్ చేసేలా చూస్తాం. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.